హలో అండి, welcome to my channel Janu with Ramani. ఈరోజు మన ఛానల్లో తమ్నైల్లో చూసారు కదా yana caves అని. సో నెక్స్ట్ డే యానా కేవ్స్కి వెళ్ళే ముందు మేము ఒక రిసార్ట్కి అయితే వచ్చిన్నాము. అదే రోజు భోగి అనమాట. మేము ఏంటంటే సంక్రాంతి సెలవులకైతే ఇలా వెకేషన్కి వచ్చిన్నాము. సో భోగి మనము మార్నింగ్ ఇలా మంట వేసుకుంటాం కదా, అదైతే మా కోసం అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. యాక్చువల్గా అయితే తను మమ్మల్ని అడిగారనమాట, ఈరోజు భోగి మీరు ఏం చేసుకుంటారని. మేము ఇలా చెప్పాము, తనకు ఐడియా లేదు, కానీ ఇలా ప్లాన్ చేస్తారని అస్సలు అనుకోలేదు. వెరీ హ్యాపీ ఇది చేసిన తర్వాత ఇలా ప్లాన్.
బండి మీద పొరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడాడు.
ఇలా భోగి మంట నైట్ ఇంకా వేసిన తర్వాత మా చిన్నోడైతే స్టార్ట్ చేశాడు డాన్సెస్. వాడిని చూసి ఇంకా వీళ్ళిద్దరు కూడా జాయిన్ అయిపోయారు. తనే అనమాట కుమారు, మమ్మల్ని ఈ ట్రిప్ మొత్తం చూసుకుంది.
ఓకే అని అంటే మా ఓయో రమ్మంటాడు ఒక్కసారి.
నాకు కూడా ఇలా ఎవరైనా డాన్స్ చేస్తుంటే వెళ్ళి వెయ్యాలని ఉంటుంది, కానీ అంత బాగా రాదు. ఎప్పుడైనా మాత్రం అలా అంటే కొంచెం ముందు స్టెప్స్ నేర్చుకొని అయితే కొంచెం పార్టిసిపేట్ చేయగలను, కానీ చాలా ఇష్టము. నేను ఎప్పుడు మా హస్బెండ్ని కూడా అడుగుతూ ఉంటాను వెళ్ళు.
ట్రిప్పులో సెకండ్ డే సెకండ్ డే రోజు నిన్నంతా అయిపోయింది. ఈ రోజే కదా స్టార్టింగ్, ఫస్ట్ డేనా సెకండ్ డేనా మనకి? Second day second day night stay కోసం ప్రకృతి రిసార్ట్కి అయితే వచ్చున్నాము. చాలా సింపుల్గా ఉంది, కొన్ని రూమ్సే ఉన్నాయి, కానీ ఉన్న దాంట్లో చాలా బాగుంది. ఇక్కడ ప్రకృతి చూసారా, ప్రకృ అంటే మనకి తెలుగు కన్నడ కూడా చదవగలము. నేమ్ వచ్చేసి ప్రకృతి. ఈ నేముకు తగ్గట్టుగానే చూసారా ఎంత బాగా స్టోన్స్. ఇక్కడే కాకుండా ఇలా మొత్తం వాల్స్ మొత్తం కూడా స్టోన్స్ తోటి డెకరేట్ చేశారు. తక్కువ కాస్ట్లో మంచిగా కదా, ఐడియా అయితే బాగా అనిపించింది నాకు. వీటికి ఇలా లైట్స్ అయితే పెట్టారు. ఇంకా లోపలికి అయితే వెళ్దాం, ఒకసారి వచ్చేయండి. లోపల అయితే పార్కింగ్ ఏం లేదు, పార్కింగ్ కోసం అక్కడ పెట్టారనమాట. పార్కింగ్ కోసం అది ఇచ్చారు. ఇక్కడ ఇంకా మామూలుగా వాక్ వేనే అనమాట ఇక్కడ నుంచి ఇక్కడికి. సో ఇలా వచ్చిన తర్వాత మనకి ఇలా అయితే గార్డెన్ ఉంది. చాలా సింపుల్గా ఉంది కానీ బాగుంది. దీనికి ఆనుకొని ఇంతకు ముందే వెళ్ళొచ్చాము. అదైతే బీచ్. బీచ్లో అందరు ఈరోజు పౌర్ణమి, చందమామ, బీచ్ వేవ్స్. అక్కడైతే చాలామంది మంచిగా సాంగ్స్ పెట్టుకొని డిన్నర్ అయితే ప్లాన్ చేసుకొని అయితే చేస్తున్నారు. బాగుంది. మేము ఆల్రెడీ తినేసే ఇక్కడికి వచ్చేసాము. ఈ వాల్ మొత్తం ఇలా స్టోన్స్తో డెకరేట్ చేశారు. ఇది మొత్తం కూడాను. అవును, ఈ చెట్టు ఇదేనా? ఇలాగే ఉంటుంది. ఉమ్మెత్త చెట్టు, ఏదో ఉమ్మెత్తేనా ఒక చెట్టు ఉంటుంది. ఇదేంటంటే ఇలా పట్టుకోగానే మొత్తం ఇలా ముడుచుకుపోతుంది అనమాట. ఆ చెట్ట కాదా రేపు మార్నింగ్ అయితే చూద్దాము. ఆ చెట్టు అయితే అలాగే ఉంది. ఈ పింక్ ఫ్లవర్స్ పూలు ఏంటో. సో ఇలా టేబుల్స్ అయితే వేస్తున్నారు. అంటే ఇక్కడ డిన్నర్ కోసం అంటే ఫుడ్ అయితే ఇక్కడ తినడానికి అలా ఉంది. ఇదైతే లాన్లో కొన్ని చైర్స్ అయితే వేసున్నారు. రూమ్స్ అయితే ఇవన్నీ రూమ్స్ అన్నమాట. ఇందులో రూమ్స్లో కూడా ఏసీ నాన్ ఏసీ రెండు ఉన్నాయి. బాగుంది, చిన్నగా ఉంది, బాగుంది. చూడండి ఇక్కడ నుంచి మంచిగా చందమామ అయితే బాగా కనిపిస్తుంది. మొత్తం కొబ్బరి చెట్లు. సో ఇదైతే ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మనకి మాకైతే ఈరోజు క్యాంప్ ఫైర్ వేశారు. క్యాంప్ ఫైర్తో పాటు భోగి కూడా ఇక్కడే జరిగిపోయింది. బాగా అనిపించింది. I'm very happy. So మేము తీసుకున్న రూమ్ అయితే ఇది. లాక్ చేశారు ఎందుకంటే మేము అంటే బేసిక్ రూమే, టూ బెడ్స్ ఇచ్చారు, బాత్రూమ్ బేసిక్ రూమే అనమాట. సో ఇది
ఇంకా రిసార్ట్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయి ఉన్నాము yana caves అనేసి. మధ్యలో ఈ మీర్జాన్ ఫోర్ట్ ఉంది. సో ఇది కూడా మిస్ చేయకుండా మంచిగా ఐటనరీలో అయితే లేదు, కానీ ఫేమస్ది చా చూడాల్సిన ప్లేస్ అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేస్తున్నాము. వన్ టూ అవర్స్లో కంప్లీట్ చేసుకోవచ్చు అనేసి. బయట చూసారా వాల్స్ ఎంత ప్రొటెక్టెడ్గా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
వచ్చేసి eight to five thirty P M, అంటే మండే టు సండే కూడా సేమ్ టైమింగ్స్. లోపలికి ఎంట్రీ ఫీజు అయితే ఏం లేదు. లోపలికి వెళ్దాం హర్ష ఇక్కడ నుంచి. కోట చరిత్రకు గనక వచ్చినట్లయితే ఈ గోడలు కూడా రెండు రోజులు అన్నమాట. ఎందుకంటే ప్రొటెక్షన్ కోసం అయితే నిర్మించారంట. ఇది ఇది నిర్మించింది వచ్చేసి రాణి చెన్న భైరాదేవి.
సో ఈ అదే రోజు విజిట్ చేయడానికి చాలామంది అయితే వచ్చున్నారు. ఈ వాల్స్ నాకు డిజైన్ అయితే బాగా నచ్చింది. ఇంకా లోపల జైలు, ఇంకా బావులు అవన్నీ కూడా మొత్తం అయితే కవర్ చేస్తున్నారు. బావులు అవి వాటర్ కూడా ఏం లేవు. కాకపోతే ఇది బెస్ట్ సీజన్ ఏంటంటే రైనీ సీజన్ అయితే అసలు రాకూడదు, ఎందుకంటే లోపలంతా గడ్డి ఇలా అంటే జారిపోతాము అనేసి మ్యాక్సిమము క్లోజే ఉంటుందంట రైనీ సీజన్లో. మంచి సీజన్ రైనీ కాకుండా నార్మల్ సీజన్స్లో అయితే రావాలి. ఇది చూసారా, ఇది జైలు అంట. ఇది వచ్చేసి బావి. ఇది మొత్తం కూడా క్లోజ్ చేస్తున్నారు, అంటే ఇంకెవరైనా చిన్నపిల్లలు అలా వచ్చినా కానీ పడిపోకుండా. వాటర్ అయితే ఏం లేదు లోపల. ఈ కోట లోపల మొత్తం కూడాను అంటే వాళ్ళు ఉండడానికి వసతి గదులు కానివ్వండి, ఇలా అంటే ప్రొటెక్షన్ కోసం ఎవరైనా సైన్యం అంటే వేరే వాళ్ళు వీళ్ళ మీద దాడి చేసినప్పుడు ప్రొటెక్షన్ కోసం కానీ ఎవ్రీథింగ్ కూడా మనం చూడవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చూసారా గ్రిల్ అనేది దానికి పెట్టారు, అంటే ఎవరైనా వచ్చినప్పుడు పడకుండా. అది ఇక్కడ మొత్తం గడ్డి అయితే మొలిచింది, ఎప్పటికప్పుడు అయితే మంచిగా క్లీన్ చేస్తున్నారు. ఇదైతే క్లోజ్ చేశారు కిందకి వెళ్ళకుండా ఉండడానికి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే రూమ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయి ఉన్నాము. వెదర్ మాత్రం చాలా బాగుంది, అంత అంటే ఎక్కువ ఎండలు అట్లా ఏమీ లేవు. లోపలంతా కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇలా వెల్స్ అన్నీ కూడా క్లోజ్ చేస్తున్నారు. ఇంకా చుట్టూ మొత్తం కూడా ప్రహరీ గోడ.
ఈ చెట్టు దగ్గర అయితే ఇంకా కూర్చోవడానికి ఇలా బెంచెస్ లాగా ఈ మధ్య అయితే కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు ఇవైతే.
సో ఈ మీర్జాన్ ఫోర్ట్ మామూలుగా చరిత్రలో కనుక చూసినట్లయితే ఇది వచ్చేసి రాణి చెన్న భైరాదేవి అయితే నిర్మించిందంట. ఆమె ఆల్మోస్ట్ ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ అయితే పాలించింది. ఈ మీర్జాన్ ఫోర్ట్ వచ్చేసి మనకి దీని అగ్నానిషి నది పక్కనే ఉంది. ఇది మనం ఎలా రీచ్ అవ్వాలంటే గోకర్ణ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది. రోడ్ అంటే చాలా నియర్గానే ఉంటాయి. ఈవెన్ ఆటో, బస్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇంకొకటి, ఆమె ఎప్పుడు కూడా ఇక్కడ నుంచి మిరియాలు ఉంటాయి కదా, మిరియాలను ఎప్పుడు ట్రాన్స్పోర్ట్ చేసేదంట సూరత్కి. అందుకనేసి బ్రిటిష్ వాళ్ళు ఆమెని పెప్పర్ క్వీన్ అనేవాళ్ళు.
ఇంకా ఈ మీర్జాన్ ఫోర్ట్ నుంచి అయితే యానా కేవ్స్కి అయితే స్టార్ట్ అయిపోయి ఉన్నాము. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయి ఉన్నాము. నాకు ఈ ఎయిట్ డేస్ కర్ణాటక ట్రిప్లో బాగా నచ్చిన ప్లేస్ అంటే ఈ యానా కేవ్సే. చాలా హైట్లో ఉన్నాయి. ఇంకా దీని వెనకాల స్టోరీ విన్న తర్వాత ఇంకా బాగా నచ్చేసింది. మీరు కూడా స్టోరీ వినేసేయండి. మధ్యాహ్నం అయిపోయిందనమాట. ఇది రీచ్ అయ్యేసరికి ఎండగానే ఉంది, కానీ ఈ నేచరు ఇన్ని ట్రీస్ వల్ల వెదర్ మాత్రం చాలా చల్లగా అనిపిస్తుంది. ఈ బయట ఎంట్రన్స్ బయట మనం తినడానికి అయితే బేసిక్ అంటే ఫుడ్ ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ పార్క్ చేసుకోవాలి. మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ అయింది కదా, ఇంకా అందుకనేసి ఇక్కడ ఫుడ్ స్టాల్ దగ్గర అయితే ఏం ఆగలేదు. దాని చుట్టూ ఫుల్ కోతులు అయితే ఉన్నాయి. ఇంకా మొత్తం అయిపోయి వచ్చిన తర్వాత ఇంకా టూ థర్టీ అలా అయిందనమాట. సో ఇక్కడ కొంచెం తినేసి అప్పుడైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయి ఉన్నాము.
వచ్చేసి ప్లాస్టిక్ బాటిల్స్కి వచ్చేసి ఈచ్ ఫిఫ్టీ, మూడు బాటిల్స్ క్యారీ చేస్తున్నాము. ఇంకా ప్లాస్టిక్ కవర్స్ వచ్చేసి టూ బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయనేసి రెండు వేసారు, ఫార్టీ రూపీస్. అంటే రెండింటికంటే each twenty rupees, twenty into two forty rupees వేశారు. ఈచ్ ప్లాస్టిక్ బాటిల్కి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. త్రీ బాటిల్స్ ఉన్నాయి కాబట్టి త్రీ వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది మొత్తం కూడా మనం మొత్తం అంటే ఆ బాటిల్ని అంటే ఫిల్లింగ్ వాటర్ కాదు, ఎంటీ బాటిల్ ఇంకా కవర్స్ కూడా చూపిస్తే రిటర్న్లో ఈ మొత్తం మనం ఏదైతే అమౌంట్ కట్టామో అది మొత్తం రిటర్న్ చేస్తారు ఇక్కడ. ఇంకా వచ్చేసి పర్ పర్సన్కి ten rupees charge entry fee. ఇంకా ఫార్టీ రూపీస్ వచ్చేసి కార్కి పార్కింగ్ ఛార్జెస్ తీసుకున్నారు. ఇవి ఎంట్రీ ఛార్జెస్ అయితే. ఇక్కడ వచ్చేసి ఇవి కొన్ని కాషన్స్. ఇక్కడ యానే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంది. లోనే రెస్ట్ రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి almost one and half kilometre అయితే ఉంటుందంట లోపలికి distance. Let's start our journey.
ఇదే ప్లేస్లో కాదు, వేరే ప్లేస్లో కూడా ఎక్కడో చూసా నేను. ఇక్కడ నాకు అంటే చదివిన దాన్ని బట్టి కన్నడలోనే రాశారు, ప్లాస్టిక్ వేస్తే హండ్రెడ్ రూపీస్ ఫైన్ అంట. ఇలా ఉంది మొత్తం మట్టి రోడ్డే. వర్షాకాలం మాత్రం జారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నాకు తెలిసి ఇది బెటర్ సీజన్. మేము వచ్చింది అయితే జనవరి మిడ్ సంక్రాంతికి వచ్చాము. కొంతమంది అయితే కనిపిస్తున్నారు. దారి మొత్తం అక్కడ వరకు అయితే ఇలాగే ఉంది. నెక్స్ట్ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే నడిచాము. ఇక్కడ రాగానే చిన్న స్ట్రీమ్ అయితే వెళ్తుంది. ఇది దీని దగ్గరే అగ్నినాశిని రివర్ ఉంటుంది కదా, ఆ రివర్ ఫ్లో అనుకుంటా ఇలా వెళ్తుంది. అయితే సేమ్ అలాగే ఉంది, హైట్ అయితే లేదు, చాలా ఫ్లాట్ రోడ్డే మొత్తం కూడా. అదిగాక సమ్మర్ అయినా కానీ ఎండలు అయితే ఏం లేవు, మొత్తం అటు ఇటు చెట్లు ఉన్నాయి కాబట్టి చల్లగానే ఉంది. సమ్మర్లో అయినా కానీ నో ప్రాబ్లం అంటున్నాం. సో ఇలా ఆన్ the వేలోనే ఇది ఒక చెట్టు అయితే చాలా హైట్ ఉన్నాయి. ఇలాంటి చెట్లే చాలా ఉన్నాయి సరౌండింగ్స్లో. ఈ చెట్టు పేరు అయితే ఇక్కడ రాసున్నారు. కన్నడలో వచ్చేసి దీని పేరు దత్తిలి మారా, సైంటిఫిక్ నేమ్ వచ్చేసి టెరిగోటా అలటా. దీని ఫ్యామిలీ వచ్చేసి, అంటే ఈ ట్రీస్ అన్నీ ఒక ఫ్యామిలీ కింద కదా, అలాగా దాని ఫ్యామిలీ నేమ్ వచ్చేసి మాల్వాసియా. ఇది నాకు ఇలా వెళ్తుంటే రీసెంట్ రీసెంట్గా కాదు, ఒక కొన్ని మంత్స్ అయితే అయింది. మేము శ్రీశైలము trekking అంటే అరౌండ్ ఫార్టీ ప్లస్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది వాక్వే. అది మొత్తం కూడా మేము టార్చ్ అక్కడికి వెళ్ళేటప్పుడు మ్యాండేటరీ ఏంటంటే టార్చ్ లైట్, ఒక స్టిక్, ఇంకా కంపల్సరీ ఒక హ్యాట్ ఉంటే, అంటే సమ్మర్లో అంటే మొత్తం ఎక్కడ కూడా చెట్లు ఏమి ఉండవు అనమాట, చాలా ఎడారిగా అనిపించింది. మేము వెళ్ళిన సీజన్ వచ్చేసి ఉగాది సీజన్లో, రెండు సీజన్లో మాత్రమే ఆ శ్రీశైలం వాక్వే ఉంది కదా, అది ఓపెన్ చేస్తారు. మేము కనీసం కర్ర కూడా లేకుండా, షూస్ కూడా మ్యాండేటరీ ట్రెక్కింగ్కి. మాది ఫస్ట్ టైం trekking, అప్పుడు షూస్ కూడా లేకుండా మేము అలా ట్రెక్ చేసుకున్నాము. నార్మల్ చెప్పులతోటి, కర్ర లేకుండా, టార్చ్ కూడా లేకుండా, మొబైల్ ఫోన్స్ టార్చ్తో వెళ్ళిపోయాము. కొంత టైం వెళ్ళిపోయిన తర్వాత ఇది కూడా అయిపోయింది. అదొకటి. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీడియో అయితే పెడతాను. కంపల్సరీ ఇలా ట్రెక్కింగ్కి వెళ్ళేటప్పుడు ఒక స్టిక్ క్యారీ చేయడం, ఇది ఫిఫ్టీ పర్సెంట్ మనల్ని క్యారీ చేస్తుందంట. గుర్తు వచ్చి చెప్పాను. వీళ్ళు వెళ్ళిపోయారు. అటు ఎందుకు చూస్తున్నావు? అసలు అక్కడ అన్ని బటర్ఫ్లైస్ మరి చాలా ఉన్నాయి. వాటర్ ఫ్లో కూడా అక్కడ నుంచి వస్తుంది.
అదే రివరా, అగ్నినాశిని రివర్. మనకి వెళ్ళే దారిలో ఇక్కడ నుంచి ఊట అయితే వస్తుంది. హర్ష, ఫాల్ లాగే ఉంది కదా, పైనుంచి ఫాల్ ఇందులో స్టోర్ అయ్యి ఎక్స్ట్రా వాటర్ దారి మధ్యలో అయితే ఉన్నాయి వాటరు, ఇటు నుంచి అటు వెళ్ళిపోతున్నాయి. అవును, బటర్ఫ్లైస్ అక్కడే చూడు ఎంత బాగుంది. మనమైతే ఒక హాఫ్ కిలోమీటర్ అలా ట్రావెల్ చేసాము. దారి మధ్యలో ఇలా వాటర్ ఫాల్ అయితే వెళ్తుంది, కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలి. ఇక్కడ అసలు ఏముందా, భలే ఉన్నాయి. అచ్చా, మా నేను కూడా ఏది నాకు ఒక్కటి కూడా రావట్లేదు. సడన్గా నేను అటు అటు చూసాను, మొత్తం స్నేక్, కానీ ఆ కర్రలో కలర్ కలిసిపోయింది కదా, చిన్నపిల్లలాగే ఉంది, పెద్దదైతే కాదు. ఈ మధ్య పాములకు కూడా మనం భయపడకుండా వాటిని క్యాప్చర్ చేస్తున్నాం చూడ. పాము వస్తే అంత దూరం పరిగెత్తాల్సింది, దగ్గరుండి మరి వీడియోలు తీసుకుంటున్నాము. ఊరికి నేను కూడా చేస్తున్నా అదే అలా ఉంది. ఇక్కడ ఇంకొక పెద్ద టాల్ ట్రీ అయితే కనిపించింది. దీని నేమ్ వచ్చేసి దీవాధర, సైంటిఫిక్ నేమ్ వచ్చేసి డైజోక్సిలం బెనిటరీఫెరమ్. మీరు చదవండి, ఇగో వీడియోలో అయితే క్యాప్చర్ అవుతుంది. ఫ్యామిలీ వచ్చేసి ఇంతకుముందు ట్రీ చెప్పాము కదా, సేమ్ ఫ్యామిలీ సేమ్ ఫ్యామిలీ. ఇది యాక్చువల్గా కుమార్ ఎక్కువ ట్రెక్కింగ్ చేస్తారు, తను చెప్తున్నారనమాట. ఇదేంటంటే ఆక్సిజన్ డే టైంలో ఎక్కువ రిలీజ్ చేస్తుంది అంట, నైట్ టైం కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ రిలీజ్ చేస్తుంది. సో నైట్ టైం మనము ఈ చెట్ల కింద ఉండకపోవడమే మంచిది. అయితే వచ్చున్నాము. అక్కడ అయితే వాటర్ తాగడానికి చిన్న ట్యాప్ అయితే ఉంది. ఇంకా స్టెప్స్ అయితే స్టార్ట్ అయిపోయి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడికి వచ్చిన తర్వాత మహాగణపతి టెంపుల్ అయితే ఉంది, చిన్న ఆర్చ్. ఎవరో కానీ మార్నింగే వచ్చేసి మంచిగా ముగ్గు పెట్టి ఫ్లవర్ కూడా పెట్టారు. సో ఈ చిన్న ఆర్చ్లో నుంచి లోపలికి వెళ్ళినట్లయితే ఇదైతే క్లోజ్ ఉంది టెంపుల్, చిన్న టెంపుల్, మహాగణపతి టెంపుల్. మార్నింగే వచ్చి పూజ కూడా చేసి వెళ్ళారు. చాలా చల్లగా ఉంది లోపల.
దేవుడికి ఇష్టమైన ఈ పూలు ఉంటాయి కదా, ఈ పూలు పేరు వచ్చేసి వైట్వి హర్ష, మల్లెపూలు కాదు, జి జిల్లేడు, తెల్ల జిల్లేడు పూలు. అవి వచ్చేసి తెల్ల జిల్లేడు పూలు. వినాయకుడికి చాలా ఇష్టము గరిక, తెల్ల జిల్లేడు పూలు. సో ఇక్కడ నుంచి ఇంకా స్టెప్స్ అయితే స్టార్ట్ అయిపోయి ఉన్నాయి, వెళ్దాం రండి. కేవ్స్కి అయితే రీచ్ అయ్యాము. ఇది వచ్చేసి మోహిని కేవ్. దీని తర్వాత మనకి భైరవేశ్వరుని కేవ్ అయితే వస్తుంది. దీని ఎత్తు వచ్చేసి సుమారు తొంభై మీటర్లు అయితే ఉంటుందంట. దీని చరిత్రకి అంటే ఈ కేవ్స్ ఎలా ఫామ్ అయ్యాయి ఏంటి అనేది చూసుకున్నట్లయితే, చరిత్ర కనుక చూసుకున్నట్లయితే ఈ ప్రదేశంలో భస్మాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేసుకుంటే ఇంకా భోలాశంకరుడు అయినటువంటి శివుడు ఆ ఏంటి అని కోరిక ఇవ్వడానికి వస్తే భస్మాసురుడు అప్పుడు అడుగుతాడంట, నేనైతే ఎవరి తల మీద అయితే చేయి పెడతానో వాళ్ళు భస్మం అయిపోవాలి అనే కోరిక కోరతాడంట. అది ముందుగా శివుడి మీద ప్రయోగిద్దాం అనేసి అనుకుంటుంటే శివుడు ఇంకా పరిగెత్తుతూ ఉంటే శ్రీ మహావిష్ణువు గమనించి ఇంకా మోహిని అవతారంలో ఇది ఎట్లయినా కానీ మనము అంటే మంచి కోరిక అయితే కాదు కదా, అందుకనేసి శ్రీ శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో వచ్చి ఆ ఇంకా ఇతడు నృత్యం చేస్తుండగా భస్మాసురుడు పెళ్లి చేసుకుందాం అనుకుంటాడు మోహిని రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని. సో ఆ టైంలో ఒక కండిషన్ పెడుతుంది, ఏంటి అంటే నేను నాట్యం చేస్తాను, నువ్వు అదే విధంగా నాట్యం చేసినట్లయితే ఇంకా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటే ఆ నాట్యంలో భాగంగా ఆ ఇప్పుడు మోహిని తన శిరస్సు మీద ఇలా తల పెట్టుకోగా సేమ్ ఇంకా భస్మాసురుడు కూడా పెట్టుకుంటాడు. ఆ విధంగా భస్మాసురుడు భస్మం అయిపోతే ఆ భస్మంతో ఫామ్ అయినవి ఈ కేవ్స్ అంట. దీని తర్వాత వచ్చేది భైరవేశ్వరుని కేవు. ఇక్కడ నుంచి ఎంత దూరంలో ఉంటుంది, మేము ఇక్కడికైతే రీచ్ అయ్యాం కదా, ఇక్కడ నుంచి చూద్దాం.
ఇంకా ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే మనం కేవ్స్ అయితే రీచ్ అయిపోయి ఉన్నాము. ఇక్కడ కింద ఏంటంటే టెంపుల్ ఉంటుంది. టెంపుల్ దర్శనం తర్వాత కేవ్ లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా కింద టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత ఇలా స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడ ఎంట్రన్స్లో ఈ టికెట్ తీసుకొని కేవ్స్ ఎంట్రన్స్ కోసము max ten or twenty rupees, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, మినిమల్ ఛార్జే ఉంటుంది. అది తీసుకొని ఇంకా ఇక్కడ కొన్ని స్టెప్స్ ఉంటాయి అన్నమాట. స్టెప్స్ ఎక్కిన తర్వాత కేవ్స్ అయితే స్టార్ట్ అయిపోయిద్ది. సరే ఇంకా రండి కేవ్స్ లోపలికి అయితే వెళ్ళిపోదాము. టికెట్స్ చూపిస్తున్నాను అనమాట. నేను అప్పుడు మైక్ పనిచేయలేదనమాట, అందుకే క్యాప్చర్ అవ్వలేదు. సో అందుకే నేను ఎగ్జాక్ట్గా ప్రైస్ అయితే చెప్పలేకపోతున్నాను, మినిమల్ ఛార్జే అని చెప్పాను కదా. సో చాలా తక్కువ స్టెప్సే ఉంటాయి. ఇంకెళ్ళిన తర్వాత ఇది పైనుంచి వ్యూ చూపిస్తున్నాను అనమాట. పైనుంచి చూస్తే మనకి ఆ కేవ్ కూడా ఇక్కడ నుంచే కనిపిస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కువ సౌండ్ చేయకూడదు అనేసి ముందే మనకి ఒక బోర్డు ఇన్స్ట్రక్షన్ అయితే పెట్టున్నారు. ఎందుకంటే లోపల తేనెటీగలతోటి ఉంటుందంట, కొంచెం సౌండ్ చేసినా కొంచెం ఏమన్నా దాన్ని అంటే కదిలిచ్చినా కానీ చాలా డేంజర్ అనేసి.
ఈ కర్ణాటక గోకర్ణకి ట్రిప్‌కి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా yana caves అయితే అస్సలు మిస్ అవ్వద్దు. లోపల మాత్రం చాలా బాగుందన్నమాట. ఇంకొకటి దీని చరిత్ర అంటే నిజంగా జరిగింది, అది విన్న తర్వాత చూస్తే మనకి ఇంకా బాగా నచ్చుతుంది. కేవ్స్ ఏంటంటే ఇలా వీడియోలో చూడడం కంటే వెళ్ళి నిజంగా అంటే ఎక్స్పీరియన్స్ చేయడం మాత్రం బాగా అనిపించింది. ఈ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ పెట్టారు, హనీ బీస్ ఉన్నాయి, అంటే నాయిస్ చేయొద్దు, ఇంకా ఎప్పుడు కూడా మీరు స్టోన్స్ మీద రాయొద్దు, ఇంకా ప్లాస్టిక్ బాటిల్స్ అవన్నీ కూడాను ఇక్కడ త్రో చేయొద్దు అనేసి. స్టార్టింగ్లో నేను చూపించాను కదా, వాళ్ళు ఛార్జ్ అయితే తీసుకున్నారు మనం ఏమైనా బిస్కెట్ ప్యాకెట్స్, ఎందుకంటే లోపల around one one and half kilometre ఉంది కదా నడవడానికి, ఈ లోపు తినడానికి తాగడానికి కొన్ని తీసుకున్నా కానీ వాటన్నిటికి కూడా డబల్ ఛార్జెస్ వేశారు. అవన్నీ రిటర్న్ చేస్తే మన మనం ఏదైతే పే చేసామో ఆ అమౌంట్ అయితే మనకి ఇచ్చేస్తారు. మంచి ఐడియా కదా, ఎందుకంటే ఫ్రీగా అయితే ఎవరు కూడా ఇంకా మళ్ళీ డబ్బులు రిటర్న్ ఇస్తారు అంటే ఖచ్చితంగా మనము అన్నీ క్యారీ చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే చేస్తాం కదా. మంచి ఐడియా, నాకు బాగా అనిపించింది. ఈ కేవ్స్ ఇన్సైడ్ నడవడానికి చాలా ఫ్లాట్గానే ఉందన్నమాట, ఎక్కువ డిస్టెన్స్ కూడా ఏం లేదు. కాకపోతే మనము సింగిల్గా వెళ్ళే కంటే ఇలా గ్రూప్తో లోపలికి వెళ్తే మాత్రం కొంచెం భయం లేకుండా ఉంటుంది. సో మధ్య మధ్యలో ఇంత కేవ్స్ ఇంత హైట్ ఉన్నా కానీ మధ్యలో అంటే ఈ గ్యాప్స్ వల్ల లైటింగ్ అయితే లోపలికైతే పడుతుంది. మేము ఫ్యామిలీ నలుగురం కలిపి ఒకేసారి వెళ్ళిపోయాము. మేము వెళ్ళినప్పుడు అంటే ఎక్కువ ఎక్కువ మంది అయితే లేరు లోపల, ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే. నడవడానికి కూడా చాలా ఈజీగానే ఉంటుంది. కాకపోతే ఎవరు లేకపోతే ఆ సౌండు అంటే కొంచెం నాయిజీగా అనిపిస్తుంది అనమాట, ఎందుకంటే క్లోజ్డ్ వన్ కదా. కొంచెం పెద్దవాళ్ళు నడవడానికి వీలు ఉండడానికి ఇలా అంటే ఐరన్ రాడ్స్ అవి కూడా సపోర్ట్గా వేసున్నారు. అంత కష్టంగా అయితే ఏం లేదు. నాకు ఎప్పటికీ ఇదైతే అస్సలు మర్చిపోలేను, ఈ కేవ్స్ మాత్రం నాకు బాగా నచ్చింది. కానీ ఈ ప్లేస్కి వెళ్ళిన తర్వాత మాత్రం వెళ్ళడానికి ఎక్కువ మంది ఒకేసారి వెళ్ళకుండా చాలా అంటే వన్ బై వన్ వెళ్ళేటట్టు అయితే ఉంది ప్లేసు. ఇక్కడ పైన చూపిస్తున్నాను ఏంటంటే రెండు కేవ్స్ మధ్యలో ఒక స్టోను ఇలా పడిందనమాట. కొంచెం గ్యాప్ వచ్చినా కానీ ఆ రాళ్ళు మొత్తం కింద పడేటట్లు అంత డేంజర్గా ఉంది. ఈ రెండు కేవ్స్ మధ్యలో ఓన్లీ వన్ పర్సన్ పట్టే డిస్టెన్సే ఉంది చూసారా. మనము ఈ కేవ్స్ ఎంట్రన్స్లోకి ఒక సైడ్ నుంచి ఎక్కాం కదా, ఇంకొక సైడ్ నుంచి మనం దిగిపోవచ్చు అనమాట. మళ్ళీ వెనక్కి రావాల్సిన అయితే అవసరం అయితే లేదు.
వచ్చేసాము. ఇక్కడ నుంచి చూస్తే చాలా హైట్గా ఉన్నాయి కేవ్స్, అందుకే అనుకుంటా వన్ ట్వంటీ మీటర్స్ కదా, చాలా హైట్ ఉన్నాయి. మధ్యలో బ్యాట్స్, హనీ బీస్ కూడా ఉన్నాయంట. మళ్ళీ ఇంకా అదే దారిలో వెళ్ళాల్సి వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలా నుంచి కిందకి స్టెప్స్ ఉన్నాయి, ఇలాగా ఇటు నుంచి ఇలా కిందకి వెళ్ళిపోవడమే. లోపల పెద్ద ఎక్కువ దూరం నడవాల్సిన అవసరం కూడా లేదు, కొంచెమే ఉంది. కానీ కేవ్స్ అయితే చూడాలి ఖచ్చితంగా. కింద టెంపుల్ విజిట్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పైకి అయితే రండి.
ఆ, శ్రీకృష్ణ గుడి, గోపాలకృష్ణ దేవాలయం అయితే ఉంది. మేము అనుకోవడం ఇది అయితే పాడుబడింది కదా, దీనికోసం ఇలా కొత్తగా కట్టారు. నా ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతారు అనుకుంటా. ఇదైతే తాళం వేసి ఉంది, ప్రతిష్ఠ చేస్తారు. ఇదైతే ప్రస్తుతానికి తాళం వేసి ఉంది. దేవుణ్ణి అయితే చూడొచ్చు.
లోపల నుంచి
ఆ.
ఏంది నీ బాధ? నువ్వు అసలు కరాటీకి వెళ్తున్నావా లేకపోతే ఊరికి షో చేసి వస్తున్నావా?
ఇక్కడ నుంచి మనకి ఇంకా దారి ఉంది మొత్తం కూడా మళ్ళీ పైకి టెంపుల్కి ఉంది, కేవ్స్ నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత. సో ఇక్కడైతే రెండు దారులు ఉన్నాయి, ఒకటి సిర్సి, ఒకటి కుమ్టా. మేమైతే ఇక్కడ నుంచి వచ్చాము, కుమ్టా నుంచి వచ్చాము. సిర్సి నుంచి వచ్చే వాళ్ళు ఇటు ఉంది. ఇక్కడ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం అయితే ఉంది ఇది మొత్తం స్టెప్స్ కానీ మొత్తం కలిపి. ఇటు నుంచి ఎంత దూరం ఉందనేది మాకైతే తెలీదు. ఇటు సిర్సి నుంచి వచ్చిన వాళ్ళు ఇటు వెళ్ళిపోయి అక్కడ పార్కింగ్ పెట్టుకున్నారంట, అటు వెళ్ళిపోవాలి. మేమైతే ఇటు నుంచి వెళ్ళిపోతున్నాం.
వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.